మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదర గ్రామ పంచాయతీ పరిధిలోని విజయపురి కాలనీలో కాలనీ అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, కాలనీ వాసులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జలహితరంగా శుభమాహే జాహే శుభమాహే జాహే ఏ జారి దాతా గణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 జయ.
बोलो भारत माता की వర్ధిల్లాలి.
ఓకే, జై బోలో స్వతంత్ర భారత్ की జై, బోలో భారత్ మాతా की.
మన భారతదేశంలో 75వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన విజయపురి కాలనీలో కూడా ఎప్పటిలాగే కాలనీవాసులు అందరం కలిసి గణతంత్ర దినోత్సవాన్ని అత్యంత వైభవంగా చేసుకున్నాము. ఇది ప్రతి దేశంలో ప్రతి ఇంటి నుంచి, ప్రతి రాష్ట్రం నుంచి, ప్రతి జిల్లా నుంచి కూడా ఎంతో వైభవంగా మన యొక్క ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు. మా కాలనీవాసులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మేమందరం ఇలాగే కలిసిమెలిసి 10-15 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాము. ఇది ఇలాగే కొనసాగిస్తామని కాలనీ తరఫున వాగ్దానం చేస్తున్నాము.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే మా కాలనీ వాసులకు కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలానే ప్రతి ఒక్క సంవత్సరము Republic Day and Independence Day ప్రతి ఒక్క సంవత్సరం ఈ కాలనీలో ఘనంగా జరుపుకుంటాము. ఎలా అయితే ఇంకా ఈ కాలనీ వాళ్ళందరూ కలిసి చేసుకుంటూ ప్రతి ఒక్క సంవత్సరం ఇలానే చేసుకుంటూ ఉంటున్నాము. వీరందరికీ కూడా ఈ రోజుకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అట్లాగే మనం ఎంతో పోరాడితే ఎంతోమంది పోరాడుతూ వచ్చింది. దీని అంతా నిలుపుకుంటూ దేశం అంతా సమైక్యంగా ఉండాలి. అలాగే కాలనీలు అందరూ కలిసిమెలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను.
కాలనీలో ప్రతి సంవత్సరం లాగానే గణతంత్ర దినోత్సవాన్ని కాలనీ సభ్యుల మధ్యన ఈరోజు విపిఆర్ ప్రసాద్ గారు ఫ్లాగ్ హాస్టింగ్ చేశారు. అయితే ఇది జాతీయ పండుగగా మనం నిర్వహించుకుంటున్నాం. దీని వెనకాల ఉన్నటువంటి చారిత్రక నేపథ్యము చాలా గొప్పది. అనేక మంది త్యాగాల వలన, స్వాతంత్ర వీరుల వలన మనకు స్వాతంత్రం సంపాదించుకున్నాము 1947 ఆగస్టు 15 నాడు. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చినటువంటి ప్రతి దేశానికి ఒక రాజ్యాంగం అంటూ ఉండాలి. ఆ రాజ్యాంగం ప్రకారము మనము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ప్రతి దేశానికి కూడా ఉన్నట్టే మన దేశానికి కూడా భారత రాజ్యాంగాన్ని దాదాపుగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పనిచేసి నిర్విరామంగా మరి రాజ్యాంగ నిర్మాతలు మన రాజ్యాంగాన్ని మనకు ఈరోజు అందించడం జరిగింది. అందుకనే భారతదేశాన్ని గణతంత్ర రాజ్యంగా పేర్కొనటం జరిగింది. అయితే ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి. అనేక దేశాలు డెమోక్రాటిక్ కంట్రీస్ అంటే ప్రజాస్వామిక దేశాలు. కానీ అయినప్పటికీ ఇంతకు మనకు స్వాతంత్రం ఇచ్చి వెళ్ళిపోయినటువంటి బ్రిటిష్ వాళ్ళు, బ్రిటిష్ రాజ్యము గణతంత్రము కాదు. ఎందుకు గణతంత్రం కాదు అంటే డెమోక్రాటిక్ కంట్రీ అయినా గణతంత్రం ఎందుకు కాదు అంటే అక్కడ దేశాధినేతను ప్రజలు ఎన్నుకోరు. అది వంశపారపర్యంగా వచ్చేటువంటి ఆచారం అక్కడ వాళ్ళు పెట్టుకున్నారు. అందుకనే బ్రిటిష్ సామ్రాజ్యము గణతంత్ర రాజ్యము కాదు, ఓన్లీ డెమోక్రాటిక్ కంట్రీ మాత్రమే. కానీ భారతదేశము డెమోక్రాటిక్ కంట్రీతో పాటు గణతంత్ర రాజ్యంగా అవతరించడానికి కారణం ఏంటంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి మనము మన దేశాధ్యక్షుని ప్రజల చేత ప్రజాస్వామికంగా, తర్వాత ఎన్నికైనటువంటి నాయకుల చేత మన యొక్క భారతదేశం యొక్క రాష్ట్రపతిని ఎన్నుకుంటున్నాం. కాబట్టి ఈ విధానం ఎక్కడైతే ఏ దేశంలోనైతే ఉంటుందో ఆ దేశాన్ని గణతంత్ర రాజ్యము అని పిలవటం అనేది మనం జనరల్గా అనుకునేటువంటి విషయం అన్నమాట. అయితే దీనికి చెప్పాలి అంటే చాలా ఉన్నది, మీ అందరికీ తెలుసు, అందరం చదువుకున్న వాళ్ళమే. స్వాతంత్రం ఎట్లొచ్చింది, గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం అంటే మనం దీన్ని పడిపోకుండా ఉండటానికి, మన విలువలను కాపాడుకోవడానికి, మన సంస్కృతి కాపాడుకోవడానికి, మనకు స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహానాయకుల యొక్క త్యాగాలను స్మరించుకోవడానికి మరి మంచి భారతదేశాన్ని నిర్మించుకోవడానికి, అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా చేసుకోవడానికి ఈ యొక్క కార్యక్రమాలను మనము అందరము దేశంలో మొత్తంలో, అదేవిధంగా మన కాలనీలో కూడా మరి ఈరోజు అత్యుత్సాహంతో ఇప్పుడు ఉన్నటువంటి మరి కాలనీ అసోసియేషన్ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దానికి ఈ కాలనీలో ఉన్నటువంటి పెద్దలు, చిన్నలు అందరూ కూడా హాజరై తమ వంతు కృషి తర్వాత సంఘీభావాన్ని తెలిపి దీన్ని దిగ్విజయం చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ రిపబ్లిక్ దినోత్సవం వర్ధిల్లాలి.
ప్రజలకి, కాలనీ తోటి ఫ్రెండ్స్కి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీ D9 వాళ్ళకి కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈ శుభాకాంక్షలు ఇలాగా మనం జరుపుకోవడం, అందరితో కలిసి జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇది ముందు ముందు కంటిన్యూస్గా జరగాలని మా కోరిక. అందరికీ శుభాకాంక్షలు.